కూర్చుందును నీ సన్నిధిలో దేవా ప్రతిదినం, ధ్యానింతును నీ వాక్యమును దేవా ప్రతిక్షణం.
Praise the Lord, hallelujah. ఈ విశ్రాంతి దినమున హోలీ కమ్యూనియన్ ఆచరిస్తున్న మీ అందరికీ నా హృదయపూర్వక వందనములు తెలియజేస్తున్నాను. ప్రతి నెల మొదటి ఆదివారము ప్రభు యొక్క బల్లారాధన ఆచరించుట వలన, ప్రభు యొక్క మరణమును జ్ఞాపకం చేసుకొనుట వలన మన యొక్క విశ్వాస జీవితమును నిరీక్షణ కోల్పోకుండా స్థిరంగా బలంగా ఉండగలము. ఈరోజు దేవుని వాగ్దానము ఒకటో కొరింథీ పదకొండో అధ్యాయము ఇరవై ఆరో వచనం. మీరు ఈ రొట్టెను తిని ఈ పాత్రలోనిది త్రాగునప్పుడెల్లా ప్రభువు వచ్చే వరకు ఆయన మరణమును ప్రచురించుదురు. ఆమెన్, హల్లెలూయా. అపోస్తుడైన పౌలు గారు సహోదరుడైన సొస్తెనేసును కొరింథీలో ఉన్న దేవుని సంఘమునకు పరిశుద్ధులుగా ఉండుటకు పిలువబడిన వారిని ప్రార్థన చేయు వారికి మనకందరికీ శుభమని చెప్పి వ్రాసిన పత్రిక. మరి నిజంగా ప్రియ సహోదర సహోదరి, ప్రభు శిలువకు అప్పగించక మునుపు రాత్రి తన శిష్యులతో ప్రభురాత్రి భోజనము ఆచరించినారు. కావున ఇలా ఆచరించుట వలన మనము ప్రభువు తిరిగి రెండవ రాకడ వచ్చే వరకు ఆయన మరణమును ప్రచురించు నిమిత్తము ఈ ప్రభురాత్రి భోజనమును ఆచరించవలెను. మరి పౌలు గారు ఎంత ఖచ్చితంగా మనకు ఈ బలారాధన ఆచరించాలని తెలిపి ఉన్నారు మరియు ఆయన మరణమును గూర్చి ప్రకటించుదుము అని తెలియజేసి ఉన్నారు. మరి నిజముగా ప్రియ సహోదర సహోదరి, రొట్టెను ప్రభు శరీరమని, ద్రాక్షరసమును ప్రభు యొక్క రక్తమని భావించి తీసుకొనవలెను. ఈ ఆరాధనలో పాల్గొనే ముందు దేవునికి ఇష్టము కానివి నాలో ఏమైనా దాగి ఉన్నవా? నేను దేవుని వాక్యమును అనుసరించి జీవిస్తున్నానా? లేక ఆయనను గాయపరిచే బాధపరిచే ప్రవర్తన నాలో ఏమైనా ఉన్నదా అని ఒక్కసారి మనకు మనమే పరీక్షించుకోవాలి. ఈ బలారాధనలో పాల్గొనే ముందు దేవునికి వ్యతిరేకమైన క్రియలన్నిటినీ విసర్జించాలి. శుద్ధ హృదయంతో ఆరాధనలో పాల్గొనుట మనకెంతో దీవెన ఆశీర్వాదము. ఆ దేవాది దేవుడు నరావతారిగా కన్యగర్భమున జన్మించి ఎన్నో అద్భుతములు ఆశ్చర్యకార్యములు జరిగించినారు. ఆయన శిలువలో పలికిన ఏడు మాటలను ధ్యానించుకొనుట వలన ఎంతో దీవెన ఆశీర్వాదకరం. తండ్రి, వీరేమి చేయుచున్నారో వీరు ఎరుగరు గనుక వీరిని క్షమించండి అని మన పక్షమున ఆయన వేడుకున్నారు. ఇంత ప్రేమమూర్తిని జ్ఞాపకము చేసుకొనుట ఎంతో దీవెన ఆశీర్వాదకరం. ఈ కొద్ది మాటలు దేవుడు దీవించునుగాక. ఆమెన్. ప్రార్థన. కృపాసత్య సంపూర్ణుడా, మీ ఘనమైన ఉన్నతమైన నామమునకు వేలాది వందనాలు స్తుతులు చెల్లించున్నాము తండ్రి. యేసయ్య, గడిచిన దినమంతా మీ చల్లనైన రెక్కల నీడలో కాచి కాపాడినందుకు మీకు స్తోత్రములు. ఈ విశ్రాంతి దినమున మీ యొక్క బల్లారాధనలో పాల్గొనటానికి ఎంతోమంది బిడ్డలు సిద్ధపడుతుండగా తండ్రి, వారికి తగిన శక్తిని అనుగ్రహించండి. మీ ఆత్మశక్తితో నడిపించండి. విశ్వాస జీవితంలో పడిపోకుండా వారికి తగిన బలము అనుగ్రహించండి, శక్తిని అనుగ్రహించండి. వాక్యము ద్వారా తెలియజేసిన విధముగా ప్రభురాత్రి భోజనమును ఆచరించుట వలన ప్రభువు రెండవ రాకడ వరకు ఆయన మరణమును గూర్చి జ్ఞాపకము చేసుకోవలయును అని వాక్యము ద్వారా సెలవిచ్చి ఉన్నారు తండ్రి. ఉద్యోగము లేని బిడ్డలకు ఉద్యోగములు దయచేయండి. వివాహములు కాని బిడ్డలకు వివాహములు జరుగులాగానే మీ కృప ఉంచండి. గర్భఫలము లేని బిడ్డలకు గర్భఫలము దయచేయండి. గర్భిణీ స్త్రీలకు సుఖమైన ప్రసవ దినాలు దయచేయండి. తల్లి బిడ్డ క్షేమంగా ఆరోగ్యంగా ఉండేలాగున మీ కృప ఉంచండి. సొంత గృహం లేని బిడ్డలకు సొంత గృహం దయచేయండి. సొంత వాహనము లేని బిడ్డలకు సొంత వాహనము దయచేయండి. వికలాంగులను కాపాడండి. వారికి సాటి అయిన సహాయకులను నియమించండి. తుఫాను వర్షములను నిమ్మళపరిచినందుకు మీకు స్తోత్రములు. మంచి వాతావరణము దయచేసినందుకు మీకు స్తోత్రములు. దిక్కులేని వారిని, బీదలను, అమాయకులను కాపాడండి. వారికి కావలసిన ఆర్థిక వనరులు అందులాగున మీ కృప ఉంచండి. వృద్ధులను కాపాడండి. వృద్ధాప్యంలో ఎటువంటి మనోవేదనకు గురి కాకుండా మీ కృప ఉంచండి. వ్యాధిగ్రస్తులను స్వస్థపరచండి, బాగు చేయండి. గాయపడిన వారి గాయములను స్వస్థపరచండి, బాగు చేయండి. వారి శరీరంలో ఎక్కడ ఎటువంటి బలహీనత ఉన్నా యేసు నామంలో ఇప్పుడే వారి బలహీనతలన్నిటి నుండి విడుదల కలుగునుగాక. కారుల్లో ప్రయాణించే బిడ్డలను కాపాడండి. బస్సుల్లో ప్రయాణించే బిడ్డలను కాపాడండి. రైళ్లలో ప్రయాణించే బిడ్డలను కాపాడండి. నౌకల్లో ప్రయాణించే బిడ్డలను కాపాడండి. విమానాల్లో ప్రయాణించే బిడ్డలను కాపాడండి. ఇతర మోటారు వాహనాల్లో ప్రయాణించే బిడ్డలను కాపాడండి. ఈ కొద్ది మనవులు ప్రభు అయిన యేసుక్రీస్తు పేర వేడుకొంచున్నాము తండ్రి, ఆమెన్. విన్న వాక్యము దీవెనకరంగా ఉన్నట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ సహోదరుడు Kola Daniel. God bless you.